ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమం ఒక కల్లుగీత కార్మిక సంఘానికి వార్షికోత్సవం జరుగుతుందని నేను అనుకోను. ఈ telangana రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కల్లుగీత కార్మిక సంఘాలకు వార్షికోత్సవం లాగా నేను అనుకుంటాను. ఎందుకంటే అమ్మ ఒక అమ్మ ఈ ప్రపంచంలో ఒక అమ్మ ఎంతమందికి జన్మనిచ్చినా కూడా ఆ పిల్లల యొక్క ప్రతి పుట్టినరోజు తన పుట్టినరోజుగా భావిస్తుంది. కాబట్టి ఈరోజు ఆ అమ్మ పుట్టినరోజు. ఇక్కడ ఉన్నటువంటి telangana లో ఉన్నటువంటి కల్లుగీత సంఘాలన్నీ కూడా kgks ఆదర్శంగా తీసుకొని kgks ఉన్నటువంటి సంఘ సభ్యులని ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్తున్నాయని నా దృఢమైనటువంటి నమ్మకం. అదేవిధంగా ఈరోజు కొత్తగా ఈ కల్లుగీత కార్మిక సంఘ వార్షికోత్సవ సందర్భంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మన కమ్యూనిటీకి సంబంధించినటువంటి కవులు కళాకారులని ఒక వేదిక మీదకి తీసుకువచ్చి కల్లుగీత కార్మిక సంఘానికి ఒక కొత్త ఒరవడిని సృష్టించినందుకు నిజంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానన్న. ఎందుకంటే పూర్వం ఒక రాజు తన రాజ్యాన్ని పరిపాలించాలంటే ఆ రాజ్యంలో ఆ రాజు చేసే మంచి పనులు కావచ్చు, లేదంటే సంస్కరణలు కావచ్చు, ఈ ఆ సమాజానికి ఏదైనా ఒక ఇంప్లిమెంటేషన్ చేయాలంటే ప్రజలకు తెలియాలంటే రాజు ఒక్కడే చెప్పడం కష్టమవుతుంది. కాబట్టి ఆ రాజు కొలువులో అష్ట అష్టదిగ్గజాలని చెప్పేసి లేదంటే కవులు కళాకారులను కూర్చోబెట్టుకొని ఒక ఇంప్లిమెంటేషన్ చేస్తే ఆ రాజ్యంలో ఆ కవులు కళాకారులు అందరూ అంటే తమ తమ పాటలతో, ఆటలతో, కవిత్వంతో ఆ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరినీ సంఘటితం చేసేవాళ్ళు. అంటే ఏ సంఘం నడవాలన్నా, ఒక వ్యవస్థ ముందుకెళ్లాలన్నా ఒక మాట ఎంత ప్రభావితం చేస్తుందో దానికి వంద రెట్లు కవిత్వం కావచ్చు, పాట కావచ్చు, అంతగానో ప్రభావితం చేస్తుంది సమాజంలో. కాబట్టి ఈ కవులు కళాకారులతో ఈ రాష్ట్రంలో కల్లుగీత కార్మిక సంఘం ఇంకా ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు హాస్పిటల్ ఇండస్ట్రీ వ్యవస్థలో కొన్ని వందల వేల కోట్ల డబ్బులు ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను మహాసభలో ఇచ్చిన మాట ప్రకారం ఈ రోజు వరకు దాదాపు ఒక రెండు కోట్ల తొంభై లక్షల వరకు నేను ఈ telangana రాష్ట్రంలో ఉన్న కల్లుగీత కార్మికుల కోసం నేను ఖర్చు పెట్టాను. ఆ రెండు కోట్లు మూడు కోట్ల డబ్బులు పెడితే నేను ఈరోజు బెంచ్ కార్లలో తిరగవచ్చు. కానీ నా దగ్గర ఒక వంద బెంచ్ కార్లు, వంద ఆడి కార్లు ఉన్నట్ట ఉన్నటువంటి ఆత్మసంతృప్తి నాకు ఈరోజు కలిగింది ఈ మూడు సంవత్సరాలలో. ఎందుకంటే మా నాన్న చిన్నప్పుడే టార్చర్ మీకలు కింద పడ్డప్పుడు ఆ బాధను నేను దగ్గరుండి చూసిన కాబట్టి ఆ బాధ ఈ రాష్ట్రంలో ఉన్న నా కల్లుగీత కార్మిక సోదరులకు ఎవరికి కూడా ఉండకూడదు. ఎంతో కొంత నా వంతుగా నేను తోడ్పాటు అందించాలనే ఉద్దేశంతో నేను ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చాను. కానీ నేను కావచ్చు, నాలాంటి వాళ్ళు ఇంకెవరైనా కూడా ఈ కార్యక్రమం తీసుకున్నా కూడా మధ్యలో ఆపేసేవాళ్ళం, నేను కూడా ఆపేసేవాడిని. కానీ ఈ కల్లుగీత కార్మిక సంఘానికి ఉన్నటువంటి క్రమశిక్షణ నన్ను ఎక్కడా కూడా అది వదిలిపెట్టకుండా చేస్తూ వీళ్ళు నన్ను ముందుకు నడిపిస్తున్నారు. దానివల్ల నేను ఈ సమాజంలో ఒక వ్యక్తిగా, ఒక వ్యవస్థకు దగ్గరగా నేను గుర్తించబడ్డానని నేను అనుకుంటున్నాను. దానికి కారణం ఈరోజు ఈ నిండు సభలో నేను గర్వంగా చెప్పుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, అది కల్లు గీత కార్మిక సంఘం ఒక క్రమశిక్షణ నన్ను ఈరోజు వదిలిపెట్టకుండా నేను ట్రీట్మెంట్ చేయడానికి సహకరిస్తుందని నేను అనుకుంటున్నాను. దానికి నేను మనస్ఫూర్తిగా రమణన్న గారికి మరియు కల్లు గీత కార్మిక సంఘం సభ్యులందరికీ మనస్ఫూర్తిగా శిరస్సు ఉంచి నమస్కరిస్తున్నాను.